ఈ మండలకాల శిలువ శ్రమల ధ్యాన కూడికలు, మరి విశేషంగా ఈ పరిశుద్ధ వారములు అయ్యా మీరు ప్రేమించిన శిష్యులతో మీరు ఆచరించిన చివరి రాత్రి భోజన సహవాసపు విందులో మేమున్నాం. ఇంతవరకు ఈ పరిశుద్ధ ఆరాధనలో మేము స్తుతించాం, ప్రార్థించాం, ఆరాధించాం. ప్రతి మీ వాక్యమును ధ్యానించాలని ఆశపడుతున్నాను ఆయన. అయ్యా ఒట్టివాడను మట్టివాడను, నా మాటలు కేవలము నిష్ప్రయోజనములు నాయన. మీరు మాట్లాడుట మాకు ఆశీర్వాదకరం, మీరు మాట్లాడుట మాకు ఆదరణకరం, మీరు మాట్లాడుట మాకు అయ్యా అవసరం. మానవాత్మను మరుగుపరిచి మీ బలను సమీపించు అతి విశేషమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన ఈ యొక్క తరుణములు మీ వాక్యము చెంత మమ్మను సంధించి సరిచేసి అయ్యా మీ బలను సమీపించు యోగ్యతను మాకు దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునిని ప్రేమించి ఆయన పరిశుద్ధ సన్నిధిని ఆశతోనూ ఆసక్తితోనూ ఆయన సహవాస విందులో ఉండుటకు చేరి వచ్చినటువంటి ప్రియ విశ్వాసులందరికీ మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ ప్రత్యేకమైన ఈ చివరి రాత్రి సహవాస విందు నాకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగములు నిర్గమకాండము 12వ అధ్యాయము 12 నుంచి 20 వచనాలు, మత్తయి సువార్త 26వ అధ్యాయం 26 నుంచి 31 వచనాలు. అంశము ఆ రాత్రి. ప్రభునందు ప్రియులారా, ఈ మండలకాల శిలువ శ్రమల ధ్యాన కూడికలో ఆయన శరీరముగా ఉన్నటువంటి మనం ఇంచుమించు 34 దినములు మన శరీరములో ఉన్నటువంటి అనేక అవయవాలను గురించి, అందులో దేవుడు ఉంచినటువంటి మహిమను గురించి, ఆ అవయవాలను మనము పాడు చేసిన విధానాన్ని గురించి, తిరిగి పరితాపముతో పశ్చాత్తాపముతో మన దేహములతో ఆయనను మహిమపరచాలి అన్నటువంటి అనేక సత్యాలు, అనేక అంశాలు మనము సవివరంగా ధ్యానం చేసుకున్నాం. అలాగే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘ పెద్దల చేత పరిశుద్ధ వారపు 3 ధ్యానాలు మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మరి విశేషంగా ఇంచుమించుగా 37 దినముల సహవాసం తర్వాత ఆయన బలను సమీపించు ఈ ప్రశస్తమైనటువంటి భాగ్యములు మనమందరము కూడా ఆయన సన్నిధిని సమీపించినటువంటి తరుణములు ఆయన మాటలను వినడానికి మనం సిద్ధపడదాం. ఏర్పాటు చేయబడిన అంశము ఆ రాత్రి. ఏ రాత్రి అంటే యేసుక్రీస్తు ప్రభువారు తను ప్రేమించి ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యులతో చివరిసారిగా సహవాసాన్ని కలిగి ఉన్నటువంటి ఆ రాత్రి, చివరిసారిగా మనస్సారా మనస్సు విప్పి మాట్లాడినటువంటి ఆ రాత్రి, చివరిసారిగా రొట్టె విరిచి ఇది నా శరీరం అని గిన్నె ఎత్తి పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది నా రక్తమని, ఇది మీ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి క్రొత్త నిబంధన అని చెప్పి ఆయన శరీర రక్తముల యొక్క సహవాసపు విందులో శిష్యులను బలపరిచిన తర్వాత ఆ రాత్రి ఏం జరగబోతుందో ఆయన మనం చూస్తున్నా, ఏం జరిగిందో ఈరోజు మనము ధ్యానము చేయబోతున్నాం. ఎందుకంటే ఈ రాత్రి మనము ఆయన సన్నిధిలో ఎలా ఉన్నాం, ఈ రాత్రి ఆయన సన్నిధిలో మనము ఏ విషయములలో మనము పడిపోతున్నాం, పతనమైపోతున్నాం, వెనకబడుతున్నాం, మన ఆత్మీయ జీవితము ఈ సహవాసపు విందులో ఈ రాత్రి ఎలా ఉన్నదో ఆలోచన చేసుకోవడానికి ఆ రాత్రి జరిగినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సన్నివేశాలను లేదా సంఘటనలను లేదా అంశాలను మనము ధ్యానం చేసుకుని ఆయన బలను సమీపించడానికి సిద్ధపడదాం. దానికి ముందుగా ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాల బానిసత్వము దేవుడిచ్చినటువంటి విడుదల కారణము చేత విడిచిపెట్టి వాగ్దాన భూమికి నడిపించబడుతున్నటువంటి ఆ రాత్రి కూడా దేవుడు మోషే ద్వారా తన ప్రజలకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఇదిగో పస్కా బలి పశువును వధించండి, చేదు కూరలతో దానిని వండండి, దానిని మీరు నిలుచుండి త్వరపడుతూ కర్రలు చేత పట్టుకుని భుజించండి. వధించబడినటువంటి పస్కా బలి పశువు యొక్క రక్తము ఇశ్రాయేలు ప్రజల ప్రతి గుమ్మముల మీద ప్రోక్షించండి. ఆ రక్తమును చూచినటువంటి సంహార దూత ఆ రాత్రి మిమ్మును దాటిపోతుంది. ఇశ్రాయేలు ప్రజలకు ఆ అద్భుతమైన రాత్రి 430 సంవత్సరాల బానిసత్వపు విడుదలను కలిగిస్తే, ప్రభు సిలువ వేయబడుతున్నటువంటి ఆ ముందు రాత్రి వారికి కలగబోయే గొప్ప విమోచన, అలాగే వారు వాడబడబోయే ఆ అద్భుతమైనటువంటి అనుభవాన్ని గురించి మాట్లాడుతూ ఒక మాటను వారితో చెప్తున్నాడు. ఆ రాత్రి అనే ఈ అంశము పెట్టుకోవడానికి కూడా కారణం ఆ మాటే. మాట చదువుకొని మనము ధ్యానంలోనికి నడిపించబడదాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 31వ వచనం. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతర పడెదరు. ఎలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా.
ఆ సహవాసపు విందు అయిపోయిన తర్వాత, అనగా ఆయన రొట్టె విరిచి వారికి ఇచ్చిన తర్వాత గిన్నె ఎత్తిపట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుతున్నటువంటి నిబంధన రక్తము అని వారికి ఇచ్చిన తర్వాత, వారు తిని త్రాగి తృప్తి పొందిన తర్వాత ప్రభువు వారితో మాట్లాడుతున్నటువంటి ఆ మాట, ఈ రాత్రి మీరు నా విషయమై అభ్యంతరపడదు. ఈరోజు ఈ రాత్రి మనము ఏ విషయములలో అభ్యంతరపడుతున్నాం? ఆయన శిష్యులుగా ఉండడానికి, ఆయన పరిచారకులుగా ఉండడానికి, ఆయన చేత విమోచించబడినటువంటి విమోచన జనాంగంగా ఉండడానికి, ఆయన రక్తమందలి విశ్వాసము చేత రక్షించబడినటువంటి మనమందరము కూడా ఈ రాత్రి ఏ విషయములో అభ్యంతర పడుతున్నామో, ఆ రాత్రి శిష్యులు అభ్యంతరపడినటువంటి అంశాల ద్వారా మనము ఒక 7 సంగతులను త్వర త్వరగా ఆలోచన చేసి, ఒకవేళ ఈ సమయంలో సహవాసములో కూడా అభ్యంతర కారణము ఏదైనా చేసి ఈ 7 సంగతులను మనం ఈరోజు ఆలోచన చేసుకోవడానికి సిద్ధపడదాం. ఆ రాత్రి వారు అభ్యంతర పడినటువంటి మొదటి సందర్భం, మొదటి సంఘటన. వారు అంటే అక్కడ ఉన్నటువంటి 11 లేదా 12, యూదా వెళ్ళిపోయిన అతని అభ్యంతరాన్ని కూడా మనం చూడబోతున్నాం. ఆ రోజు ఈ 12 మంది ఏ రీతిగా అభ్యంతరపడ్డారో ఒక్కొక్కరి విషయాన్ని అందుబాటులో ఉన్నటువంటి అంశాల ద్వారా మనం ఆలోచన చేద్దాం. మొదటి అభ్యంతరం ఏమిటి అంటే, మత్తయి సువార్త 26వ అధ్యాయం 32 నుంచి 35 వచనాలు. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదని. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతనిని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పాను. అదే ప్రకారము శిష్యులు అందరూ చెప్పారు. ఆ రాత్రి మొట్టమొదటిగా పేతురు, ఆ తరువాత శిష్యులు అభ్యంతరపడుతున్నారు. ప్రభు ఒక మాట చెప్పారు అంటే ఆ మాట జరిగి తీరుతుంది. మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే, ప్రభువా నీ చిత్తమే సిద్ధించును గాక, వీలైతే నన్ను బలపరుచు అని ప్రార్థించాల్సిన వారమైన. కానీ ఇక్కడ పేతురు అంటున్నాడు, అయ్యా ఇక్కడ ఉన్న వారిలో ఎవ్వరు అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడను. ప్రభు అన్నాడు, నువ్వు అలా అంటున్నావు కదా, ఇదిగో ఈ రాత్రి నీవు ముమ్మారు నన్ను ఎరుగనని బొంకుతావు.
అప్పుడు పేతురు ఏమన్నాడంటే, నేను చావవలసి వచ్చిన చచ్చిపోతాను కానీ అభ్యంతరపడను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పేతురు యొక్క భక్తి జీవితంలో ఏదైతే కనపడకూడదని యోహాను సువార్త 13వ అధ్యాయములో వారి పాదములు కడిగి ఎలా మీరు పరిచారకులుగా ఉండమని ప్రభు చెప్పాడు. ఆ విషయంలో పేతురు అభ్యంతరపడుతూ తన భక్తి అందలి అతిశయాన్ని చూపిస్తున్నాడు. మొదటి అభ్యంతరం ఏమిటంటే మన భక్తి జీవితంలో అతిశయం. పేతురు అంటున్నాడు, ఇక్కడ ఉన్నవారిలో ఎవరు అభ్యంతరపడినా నేను అభ్యంతరపడను. చాలాసార్లు మన ఆత్మీయ జీవితంలో కూడా ఇలాంటి అతిశయముతో కూడినటువంటి మాటలు, ఇలాంటి గర్వముతో కూడినటువంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. ప్రియులారా, ఈరోజు ఆయన బల్లను సమీపిస్తున్నటువంటి మనలో ఉండకూడని ప్రధానమైన విషయం ఆత్మీయ అతిశయము, మన భక్తి జీవితంలో గర్వం. ఒకవేళ ప్రభు నీతో మాట్లాడాడంటే, అవును ప్రభా నేను బలహీనుణ్ణి అని ఒప్పుకుంటే కనుక మన బలహీనతల యందు ఆయన బలం ఏమవుతుందండి? పరిపూర్ణము అవుతుంది. ఆయన మనల్ని బలపరిచి తన పరిచర్య కొరకు బలంగా వాడుకోగలడు. ఒకవేళ నేను గొప్ప ప్రసంగికుణ్ణి అనుకుంటే అది నా ఆత్మీయ దిగజారుడుతనానికి అతిశయం కారణమవుతుంది. ఒకవేళ మీరు ప్రార్థనా పరులు అనుకుంటే అది మీ ఆత్మీయ గర్వాన్ని సూచిస్తుంది. ఒకవేళ నేను గొప్ప విశ్వాసిని అని అనుకుంటే అది మీ యొక్క భక్తి జీవితంలో ఉండకూడనటువంటి అహంకారానికి సాదృశ్యమవుతుంది. పేతురు కూడా అత్యంత విధేయత కలిగినటువంటి ప్రభువు సాన్నిధ్యములో ప్రభువు చెప్తున్న మాటకు వ్యతిరేకంగా మాట్లాడుతూ, నేను చావనైనా చేస్తాను కానీ అభ్యంతరపడను. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో ప్రధానమైనటువంటి మొదటి అభ్యంతరం ఏంటంటే అతిశయము, అహంకారము, గర్వము. ఎవరైతే దానిని విడిచిపెడతారో వారు ప్రభు కొరకు వాడబడతారు. అందుకని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 26 నుంచి 31 వచనాలలో, ఏ శరీరియు అతిశయపడకుండు నిమిత్తమునటండి ఆయన జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని పిలుచుకున్నాడు, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన మనల్ని ఏర్పాటు చేస్తారు. కనుక ఈరోజు మన విశ్వాసమును బట్టి, భక్తిని బట్టి, లేదా మనము కలిగి ఉన్నటువంటి ఆత్మీయ పరిచర్యను బట్టి, మనము కలిగి ఉన్నటువంటి ఆత్మీయ అంశాలను బట్టి పౌలేమంటాడు, నేను అధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరములో ఒక ముళ్ళు సాతాను దూతగా ఉంచబడింది. ఈ సన్నిధిని, ఆయన పరిశుద్ధ బలను సమీపిస్తున్న మనం, ఒకవేళ నీకున్న తెలివి చేత కానీ, జ్ఞానము చేత కానీ, ఉద్యోగము చేత కానీ, ధనము చేత కానీ, బలము చేత కానీ, లేదా అధికారము చేత కానీ, లేదా ఆధిక్యతల చేత కానీ ఒకవేళ అతిశయిస్తూ ఆయన సన్నిధిలో ఉన్నావేమో, తక్షణమే విడిచిపెట్టు. లేదంటే పేతురు పడిపోయినట్లు మనము పడిపోయే ప్రమాదం ఉన్నది అన్న సంగతిని ఈ మొదటి అంశము ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. ఇక రెండవ అంశము మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనాన్ని మనము చదువుకుందాం. మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీన. రెండవ అభ్యంతరము శరీర బలహీనత. రెండవ అభ్యంతరము శరీర బలహీనత. ప్రభు గెత్సెమనే తోటలోనికి వెళ్ళి వారిని ప్రారంభములు విడిచిపెట్టి, మీరు ఈ శోధన కాలమున మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రభు కొంత దూరం వెళ్ళి ప్రార్థన చేసి మరల వచ్చేసరికి వారు నిద్రపోతున్నారు. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయలేరా అని వారిని గద్దించి ఆయన అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయండి, ఆత్మసిద్ధమే కానీ చాలాసార్లు ఆయన సన్నిధిలో ఆయన వారంగా జీవించడానికి, ఆయన బలను సమీపించడానికి ప్రియులారా, మన శరీర బలహీనతలు అడ్డొస్తూ ఉంటాయి. మన బలహీనతలను బట్టి ఆయన సహవాసానికి దూరంగా ఉండకుండా ఆయన బలను సమీపించడానికి మన బలహీనతలను ఒప్పుకొని ఆయన బలను సమీపించబద్ధులమైన. మరి విశేషంగా మన ఆత్మీయ జీవితంలో పలుమార్లు కనిపించే శారీరక బలహీనత ఏమిటంటే నిద్ర. మన ఆత్మీయ జీవితంలో పలుమార్లు కనిపించే ఆత్మీయ బలహీనత ఏమిటో తెలుసా? ఏమిటండి? నిద్ర. ఇప్పుడు నాకు తెలుస్తుంది. ఒక అర్ధగంట పోయిన తర్వాత నేను రొట్టెను ద్రాక్షారసాన్ని పట్టుకుని మీ మధ్యకి వస్తాను. కొంతమంది ఎంత లేపినా అమ్మా తీసుకోండి అన్నా లేవరు. అమ్మా తీసుకోండి, అమ్మా తీసుకోండి, పక్కావిడి మోచేత్తో పొడిస్తేనే కానీ. ఇది మన ఆత్మీయ జీవితంలో శరీర బలహీనత. ఎందుకు చెప్పానంటే మీరు మెలకువగా ఉండమని. ఎందుకు చెప్పానంటే మీరు మెలకువగా ఉండమని. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో శరీర బలహీనత అనేటువంటి నిద్ర ఏం చేస్తుందో 34 దినాల ధ్యానంలో నిద్ర అనే ఒక అంశం మీద జ్ఞాపకం చేసుకున్నాం. అది అన్ని విధముల మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పడగొడుతుంది, పతన స్థితిలోనికి, చివరికి ఆత్మీయ మృత స్థితిని కలిగిస్తుంది అన్న సంగతిని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. ఒకవేళ ఈ సమయంలో, ఈ స్థలంలో, ఈ ఆత్మీయ సమ్మేళనంలో ప్రియులారా, నీకు నాకు ఉన్నటువంటి గొప్ప అభ్యంతర కారణం మన శరీర బలహీనతేమో. ఒకరికి నిద్ర కావచ్చు, ఒకరికి నీరసం కావచ్చు, ఇంకొకరికి మరొకటి కావచ్చు. ప్రియులారా, నీ బలహీనతలో ఆయన శక్తి పరిపూర్ణమవుటకు నువ్వు మెలకువగా ఉండి ప్రార్థించాలి. అప్పుడు ఈ శరీర బలహీనత అనే అభ్యంతరాన్ని మనము సులువుగా జయించగలమన్న సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. ఇక మూడవ అభ్యంతరం కూడా మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 47 నుంచి 50 వచనాలు. ఆయన ఇంకను మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడుగు యూదా వచ్చెను. ఆయనతో కూడా బహుజన సమూహం కత్తులు గుదీలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయనను అప్పగించేవాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయన యేసు, ఆయనను పట్టుకున్నాడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునద్దుకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. యేసు, చెలికాడా, నీ వచ్చినది చేయమని అతనితో చెప్పగా వారి దగ్గరికి వచ్చి ఆయన మీద పడి ఆయనను. ఇక మూడవ అభ్యంతరం, ఆయనను అప్పగించుట చేత అభ్యంతరపడ్డాడు. ఎవరండి? యూదా. ప్రభు 12 మంది శిష్యులలో ఒకడైనటువంటి చాలా ప్రధానమైనటువంటి పోస్ట్ తీసుకున్నాడు. యూదా పోస్ట్ ఏమిటండి? ట్రెజరర్షిప్, కోశాధికారి. డబ్బు సంచి వాని యొద్ద ఉండి ఉండేదటండి. అలాంటి ఒక ప్రధానమైనటువంటి కోశాధికారి పదవిలో ఉండి ఆయనను అప్పగించి అభ్యంతరపడ్డాడు. ప్రియులారా, ప్రభు దగ్గరికి వచ్చి నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకుంటానో ఆయనే ప్రభు అని వారికి చెప్పగా, అలాగ వెళ్ళి ముద్దు పెట్టుకున్నప్పుడు వారు ఆయన మీద పడి పట్టుకున్నారు. ప్రియులారా, ఈరోజు చాలాసార్లు మన ప్రవర్తన చేత, చాలాసార్లు మన క్రియల చేత, చాలాసార్లు మన నడవడిక చేత, చాలాసార్లు మన జీవితంలో ఉన్నటువంటి అనేక లోక మర్యాదల చేత మనం ఏం చేస్తున్నామండి? ప్రభువును అప్పగిస్తున్నాం, అమ్ముకుంటున్నాం. ప్రభువును అప్పగిస్తున్నాం. ప్రభువును అప్పగించడం అంటే ఈరోజు ఏమిటో తెలుసా? మన ప్రవర్తన సరిలేనప్పుడు లోకము చేతికి ప్రభువును అప్పగించి వారి చేత ప్రభువును దూషించేటట్లు మనం ఇదే అప్పగించడం. ఆ రోజు 30 వెండి నాణాలకు యూదా అమ్ముకున్నాడు. కానీ ఈరోజు ప్రతి క్షణము ప్రతిదినము మన మాటల చేత, మన ప్రవర్తన చేత, మన క్రియల చేత ప్రభువును లోకస్తులకు అప్పగించి ఆయన దూషణ పాలు, ఆయన నామము దూషణ పాలు అవడానికి మనం కారణమవుతున్నాం. ఇది కూడా అప్పగించడమే అనే సంగతిని జ్ఞాపకం. కనుక యూదా అప్పగించి అభ్యంతరపడ్డాడు. ఈరోజు ఒకవేళ మన క్రియల, తలంపుల, మాటల చేత, ప్రవర్తన చేత ప్రభువును మనము ఈ లోకానికి అప్పగిస్తూ ఉన్నామేమో ఆలోచించండి, సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నాలుగవ అంశాన్ని కూడా చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 51 నుంచి 54 వచనాలు. ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చేయి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి వరలు తిరిగి పెట్టుము, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశించుదురు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేనని, వేడుకొనని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపగలడని నీవు అనుకునుచున్నావా? ప్రియులారా, ఏక భాగములో మనము చూసినప్పుడు మరొక అభ్యంతరంగా ఇక్కడ పేర్లు అయితే లేవు, కానీ మార్కు సువార్తలో, యోహాను సువార్తలో నరికిన వాని పేరు, నరకబడిన వాని పేరు కూడా స్పష్టంగా ఉంది. నరికిన వాడు ఎవరండి? పేతురు. నరకబడిన వాడు మల్కు అనే ప్రధాన యాజకుని దాసుడు. ప్రభు మీద ఎప్పుడైతే వారు పడి పట్టుకున్నారో, నిజానికి పేతురుకు ప్రభు అంటే చాలా ప్రేమ, కానీ తొందరపాటు ఎక్కువ, తొందరపాటు ఎక్కువ. వెంటనే కత్తి దూసి ఆ ప్రధాన యాజకుని దాసుని మల్కు యొక్క చెవిని తెగ నరికి అభ్యంతరపడ్డాడు. ఈ అభ్యంతర కారణం ఏంటో తెలుసా? కోపము అనే అభ్యంతర కారణం. పట్టరానటువంటి అంటే ఇతరులకు హాని కలిగించే, కీడు కలిగించే, గాయపరిచే, రక్తము చిందించేంత కోపము. కోపమును ఆయన వద్దంటం లేదు, కోపపడుడి కానీ పాపము చేయకుడి. కానీ గాయపరిచేంత, రక్తము చిందించేంత, తొందర పెట్టేంత కోపము పనికిరాదు. ఇక్కడ పేతురు తన కోపము చేత అభ్యంతరపడుతున్నాడు. 54వ వచనంలో ఒక మాట మనము చూస్తామండి. నేను వేడుకొనిన ఎడల ఎలాగూ జరగవలనని లేఖనము ఎలాగూ నెరవేరును? పేతురు కోప్పడి చెవు నరికినంత మాత్రాన లేఖన నెరవేర్పు ఆగిపోతుందా? ప్రభువును పట్టుకోవడం లేఖన నెరవేర్పు, దానికి పేతురు కోపపడము అభ్యంతరపడ్డమే కదండి. ప్రభువును పట్టుకోవడం అనేది లేఖన నెరవేర్పు, దానిని ఆటంకపరచాలి, అడ్డుకోవాలి అన్నది పేతురు యొక్క అభ్యంతర కారణము. పేతురు కోపము అభ్యంతర కారణమైంది. అక్కడ ప్రభు ఒక మాట చెప్తున్నాడు, ప్రియులారా, నేను వేడుకుంటే కనుక నా కొరకు తండ్రి ఎవరిని పంపిస్తాడు? ఎంతమందిని పంపిస్తాడట? ఏమండి, ఏంటండి అక్కడ ఏమి రాశారు? 12 సేనా వ్యూహముల కంటే, 12 సేనా వ్యూహములు. ఒక వ్యూహం వచ్చి ఎంతటండి? 6,000 యోధులు ఉంటారటండి. అంటే 12 ఇంటూ ఎంతండి? 72,000. ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు? మనుషులా? దూతలటండి. 72,000. దేవుని సైన్యం ఇంతేనా అని అనుకోవచ్చు. 72,000 మంది దూతలను పంపిస్తాడట. ఒక దూత ఎంతమందిని చంపగలరు అనుకుంటున్నారేంటి? ఒక దూత ఎంతమందిని చంపగలరు? హిజ్కియా కూషుడైనటువంటి జెరహు యూదా మీదకు దండెత్తి వచ్చినప్పుడు దేవునిని ప్రార్థించినప్పుడు దేవుడు తన దూతను పంపించి ఆ రాత్రి వేళ, అది కూడా రాత్రి, అష్షూరు దండుపేటలోనికి చొచ్చి అష్షూరు సైన్యంలో ఎంతమందిని చంపారండి? 1,85,000 మంది. అంటే 72,000 మంది దూతలు ఎంతమందిని చంపగలరు చూడండి. నేను లెక్కేశాను కానీ అది వేరే రకంగా అంటే చూపించింది. ఆ సున్నాలు అవి కోట్లు నాకు రావు, లెక్కలు నేను పూరు, చాలా పూరు, చాలా అంటే 13,000 కోట్ల పైన ఎంతో లెక్కొచ్చింది. అది నాలో క్లారిఫికేషన్ లేదు కాబట్టి మీకు స్పష్టంగా చెప్పడం అంటే చాలా అన్లిమిటెడ్.
మన భారతీయ ఈ సంఖ్యామానములో మనము ఎప్పుడు ఉపయోగించినటువంటి సంఖ్య అనమాట అండి. అంత సైన్యము ఎంతమందిని చంపేస్తారు చూడండి, ఎంతమందిని అంటే ప్రభు చెప్తున్నాడు, పేతురు నువ్వు కోపపడుతున్నావు కానీ నేను ప్రార్థిస్తే 72,000 మందిని దూతలను పంపిస్తాడు. ఒక్కో దూత 1,85,000 మందిని. ఇంకో విషయం తెలుసా, 1,85,000 మందిని దూత చంపగలదా అంటే కాదు. అక్కడ ఉన్నవారు 1,85,000 మంది మాత్రమే. ఇంకా అన్లిమిటెడ్గా ఒక్క దూత చాలు, ఒక్క దూత చాలు. నిజమే ప్రియులారా, చీటికి మాటికి నువ్వు కోప్పడుతున్నావంటే నీ ప్రభువును నీ దేవుణ్ణి చేతకాని వాడవు అనుకుంటున్నావేమో. ఆయన తలుచుకుంటే ఒక దూతను పంపించి నీ జీవితాన్ని మార్చగలడు. కనుక కోపకారణమైనటువంటి అభ్యంతరాన్ని పేతురు కలిగి ఆ రోజు పడిపోయాడు. ఇక ఐదవ అభ్యంతరం మనం చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 56వ వచనం. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇదంతయు జరిగినని అప్పుడు శిష్యులందరూ. ఇక ఐదవ అభ్యంతర కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఆ సైనికులు ప్రభువును పట్టుకున్నారో వారందరూ కూడా ఏమైపోయారండి? పారిపోయారు. ఇక ఐదవ అభ్యంతర కారణం ఏమిటంటే పిరికితనం. ఐదవ అభ్యంతర కారణం పిరికితనం. నిజమే ప్రియులారా, ఈరోజు క్రైస్తవులమైనటువంటి మనకు ఆయన ఎలాంటి ఆత్మనిచ్చాడో తెలుసా? ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మనిచ్చాడండి. తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో చెప్తాను. అలాంటి ధైర్యము కలిగి ఉండాల్సినటువంటి ఆత్మను కలిగి ఉండాల్సినటువంటి ఆ యొక్క శిష్యులు ప్రభువుతో కూడా ఉండి ప్రభువును ఎప్పుడైతే పట్టుకున్నారో ప్రియులారా, వారందరూ ఆయనని విడిచిపోయారు. ఈరోజు ఒకవేళ సమస్య ఎదురైనప్పుడు, ఇబ్బంది ఎదురైనప్పుడు, ప్రభువుకు సాక్షిగా నిలిచే సమయంలో ఒకవేళ లోకము నుంచి తొందర కలిగినప్పుడు నీవు పారిపోతున్నావేమో. సాక్షిగా నిలవాల్సిన సమయంలో, సాధనంగా నిలవాల్సిన సమయంలో నీవు పారిపోతున్నావేమో. ఆ పారిపోయే నీ పిరికితనం నీ ఆత్మీయ జీవితంలో చాలా పెద్ద అభ్యంతర కారణమని గ్రహించుకొని పిరికితనం కలిగినటువంటి స్థితిని తీసివేసుకుని ప్రభునందు ధైర్యం తెచ్చుకోవడానికి సిద్ధపడడానికి జ్ఞాపకం చేస్తుంది. ఇక ఆరవ అభ్యంతర కారణం మత్తయి సువార్త 26వ అధ్యాయము 69వ వచనం నుంచి 73వ వచనం వరకు. పేతురు వెలుపట ముంగిట కూర్చుని ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. అందుకు అతడు, నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. అతడు నడవులోనికి వెళ్ళిన తర్వాత మరికొ చిన్నది అతను చూచి, వీడు నజరేయుడు యేసుతో కూడా ఉండెనని అక్కడ వారితో చెప్పగా, అతడు ఒట్టు పెట్టుకుని నేను ఉండలేదు, ఆ మనిషిని నేను ఎరుగనని మరలా చెప్ప. ఇక ఆరవ అభ్యంతర కారణం, పేతురును చూచి, ఇద్దరు చిన్నవారు, నీవు గలిలయుడని యేసుతో, నజరేయుడని యేసుతో ఉన్నవాడివి కాదా అని అడిగినప్పుడు పేతురు ఏం చెప్తున్నాడంటే, నేను ఉండలేదు, నేను ఉండలేదు. అంటే ఆయన సహవాసము 3.5 సంవత్సరముల ఆయన సహవాసము విషయంలో పేతురు అభ్యంతరపడుతున్నాడు. అంటే ఒక రకంగా సాక్ష్యము విషయంలో, ఆయన ఎందలి కలిగిన సహవాసపు సాక్ష్యం విషయంలో పేతురు అభ్యంతరపడు. నిజమే ప్రియులారా, ఈరోజు మనము కూడా చాలాసార్లు ఆయన సహవాసము విషయంలో అభ్యంతరపడుతూ ఉంటాం. ఆయన సహవాసం విషయంలో అభ్యంతరం పడితే ఆయన విందులో మనకు పాలు పంపులు లేవు అన్న సంగతిని గ్రహించు. ఇక చివరి అంశాన్ని కూడా ఆలోచన చేద్దాం. మత్తయి 26:74వ వచనం. అందుకతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకునుటకును ఒట్టు పెట్టుకునుటకును మొదలుపెట్టాడు. ఇక ఏడవది ఏమన్నాడంటే, ఆ మనుష్యుని నేను ఎరుగను. ఎరుగను అని చెప్పడం మాత్రమే కాదు, నేను ఉండలేదు అని 6వ అంశంలో చెప్పాడు. ఇక్కడ నేను ఎరుగనని చెప్తున్నాడు. ఎరుగనని చెప్పడం మాత్రమే కాదండి, దానిని ప్రూవ్ చేసుకోవడానికి ఏం చేశాడంటే శపించుటకును ఒట్టు పెట్టుకొనుటకును సిద్ధపడ్డాడు. ప్రియులారా, ప్రభు ఏమంటున్నాడంటే మత్తయి సువార్త 10వ అధ్యాయం 32 నుంచి 33 వచనాల్లో, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వానిని ఏం చేస్తానంటున్నాడండి? తండ్రి ఎదుటను పరలోకమందలి దూతల ఎదుటను నేను ఒప్పుకొందును. మనుషుల ఎదుట నన్ను ఎరుగనను వానిని తండ్రి ఎదుటను పరలోకమందున్న దూతల ఎదుటను నేను ఎరుగను అని అందు. నిజమే ప్రియులారా, ఒకవేళ మనము ఆయనను ఒప్పుకునే విషయంలో ఆయన ఎవరో తెలియదు అని అంటున్నామేమో ప్రియులారా. లోకములో కలిగే శ్రమను బట్టి కానీ, లోకములో కోల్పోయే ఇతర ఏ పరిస్థితులను బట్టి కానీ, ఒకవేళ మనము ఆయనను ఎరుగనని అభ్యంతరపడుతున్నామేమో జగత్తు సుమ. ఈ సహవాసములో ఆయనను ఎరుగనన్న వారంగా మనముంటే కనుక తండ్రితో సహవాసం, ఆ పరలోక సహవాసములు ఆయన మనల్ని ఎరుగనని చెప్పే ప్రమాదం ఉంది. కనుక మనము ఎరుగననక ఈ లోకములో శ్రమ ఎంతటిదైనా ఆయనను ఎరిగిన వారంగా, ఆయనను కలిగిన వారంగా ఉండడానికి జీవిద్దాం. ఈ 7 అంశాలు ఆ రాత్రి ప్రభు చెప్పినటువంటి ఆ రాత్రి శిష్యుల జీవితంలో ప్రభు కొరకు సాక్షులుగా నిలిచే క్రమంలో అభ్యంతర కారణంగా ఉన్నది అన్న సంగతి. ఈరోజు ఈ రాత్రి ఆయన సహవాసములు నిలవడానికి మన జీవితంలో ఏది అభ్యంతర కారణంగా ఉన్నది? మన జీవితంలో దేని విషయమై మనం అభ్యంతరపడుతున్నాం? దేని విషయమై మనం ఆటంకపరచబడుతున్నాం? ఆలోచన చేసుకుని దానిని విడిచిపెట్టి మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించినటువంటి యేసుక్రీస్తునందలి కృపచేత మనము బలవంతులముగా ఆయన సహవాసములో అభ్యంతర పడని వారంగా, ఆయన సాక్షులుగా సాధనాలుగా ఉండుటకు సిద్ధపడాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు మన జీవితంలో పరిశుద్ధాత్ముడు ఆశీర్వాదకరంగా ఫలింప చేయను గాక. ఆమెన్.